హాయ్ అండి, ఈరోజు సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసాను. ఈ tips అన్ని స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tips అన్నీ ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. పిండి జల్లించేటప్పుడు ఏదైనా చిన్నది అడ్డు వస్తే సరిగ్గా జల్లెడ పట్టలేం కదండి, ఎక్కువ టైం పట్టేస్తుంది. అలా కాకుండా ఎలాంటి ఉండలు ఉండకుండా పిండి అనేది జల్లెడలో కొద్దిగా కూడా ఉండకుండా ఈజీగా జల్లించాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ని ఒక రెండో మూడో అందులో వేసేసుకొని జల్లించుకున్నారంటే పిండి అనేది వేగంగా జల్లించేయచ్చు. పిండి మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. ఇలాంటి పొడి పొడివి పెద్ద పెద్దవి ఉంటే పైన ఉండిపోతాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడు స్పూన్స్ ఆర్గనైజర్స్ అనేవి ఆన్లైన్లో చాలా ఎక్కువ అయిపోయాయండి. ఎక్కువగా మనకి చూపిస్తున్నాడు కదా, 150 రూపీస్కే దొరికిపోతుంది తీసుకోండి అని. అలా ఎందుకు మనీని వేస్ట్ చేయడం అండి, ఇంట్లోనే మనం ఈజీగా స్పూన్స్ ఆర్గనైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటి కోసం ఒక బాటిల్ని తీసుకొని సగం వరకు కట్ చేసుకోండి. ఆ బాటిల్ని మనం అలానే యూజ్ చేసుకోవచ్చు. లేదు మాకు అలా కనిపించకూడదు, బాటిల్ అని బయట వాళ్ళకి తెలియకూడదు అనిపిస్తే వాటిని ఈ విధంగా ఏదైనా ఒక కలర్ షీట్తో అయితే కవర్ చేసుకోండి. నేను ఇక్కడ గోల్డ్ కలర్ ఒక కవర్ షీట్ తీసుకుని సైడ్ మాత్రమే వేసుకున్నాను. బాటమ్ ఎలానో మనం పెట్టేస్తాం, కనిపించదు కాబట్టి ఇంకా బాటమ్ వేయలేదు. ఇందులో ఇప్పుడు మనం స్పూన్స్ వేసి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అసలు మనీని వేస్ట్ చేసి కొనాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఏ కలర్ వేసుకుంటే ఆ కలర్లో లుక్ వస్తుంది కాబట్టి చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాము. కాఫీ పౌడర్ ప్యాకెట్ ఎక్కువగా మొత్తం ప్యాకెట్ అందరూ వాడేస్తారు. కొందరు కొద్దిగా వాడిన తర్వాత వాటిని ఉంచుతారు. అంటే ఒక్కరే తాగాలి అనుకునేటప్పుడు ఇంకా మిగిలిపోతుంది కదా, అలాంటప్పుడు అలానే ఓపెన్ చేసి ఉంచేస్తే ఆ ప్యాకెట్ అనేది పోతుంది, ఇంకా రీయూజ్ చేయడానికి అవ్వదు, గట్టిగా గడ్డలా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత పైన నుండి కొద్దిగా కింద భాగంకి ఫోల్డింగ్ చేసుకొని మీ నెయిల్స్తో వాటిని గట్టిగా ప్రెస్ చేశారంటే మళ్ళీ క్లోజ్ అయిపోతుంది, లోపలది పాడవకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత అలానే ఉంచేస్తే లోపలికి గాలి వెళ్ళిపోయి లోపల ఉన్న పదార్థాలు పాడైపోతాయి కదండి. అలా కాకుండా ఉండాలి అంటే ఏదైనా రబ్బర్ ఉంటే రబ్బర్ని పెట్టేయచ్చు. రబ్బర్ లేని సమయంలో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నారంటే మళ్ళీ ప్యాకెట్ ఫోల్డింగ్ చేసినట్టే ఉంటుంది. అలాగే లోపలికి గాలి వెళ్లకుండా పాడవకుండా ఉంటుంది. పొరపాటున కింద పడిపోయినా సరే అందులో ఉంది పడకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా మందికి బాగా వర్కౌట్ అవుతుంది. ఏదైనా సరుకులు తెచ్చేటప్పుడు డబ్బా నిండిన వరకు వేసుకొని మిగతాది స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కిచెన్లో ఎక్కువగా ఆడవాళ్ళం ఉంటాము. అయితే మనం ఎక్కువగా సామాన్లు తోమడం, పనులు చేయడం వల్ల నెయిల్స్ అనేవి కొద్దిగా బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా. అలా అయ్యేటప్పుడు వీక్లీ వన్స్ ఎలా చేసుకున్నారంటే నెయిల్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయండి. వీటి కోసం ఏదైనా ఒక పేస్ట్ని తీసుకొని కోల్గేట్ తీసుకోవడానికి ఎక్కువగా ట్రై చేయండి.
నెయిల్స్కి అప్లై చేసి ఒక 2 మినిట్స్ పాటు రబ్ చేసుకున్నారంటే నెయిల్స్ నీట్గా క్లీన్ అయిపోతాయి. పేస్ట్ అనేది మన పళ్ళని ఎంత నీట్గా చేస్తుందో అందరికీ తెలుసు కదా, అలాగే నెయిల్స్ని కూడా క్లీన్గా చేస్తుందండి. 2 మినిట్స్ చేసుకుని వాష్ చేసుకున్నారంటే నెయిల్స్కున్న మురికంతా పోయి అందంగా కనిపిస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. ఎగ్స్ అనేవి వండుకున్న తర్వాత తొక్కలు పడేస్తారండి ఎక్కువగా, కానీ వీటితో చాలా tips అయితే ఉన్నాయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఎగ్స్ని ఎప్పుడూ పడేయొద్దండి. ఇవి మొక్కలకి వేశారంటే ఎరువుగా కూడా పనిచేస్తాయి. గులాబీ మొక్కకి వేస్తే గులాబీ పువ్వులు అనేవి బొద్దుగా పూస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి చెక్కవి మనం మంత్లీ ఒకసారైనా వీటిని క్లీన్ చేసుకోవాలండి. లేదంటే వీటిపైన చిన్న చిన్న బూజులాగా పాడైపోవడం అలా జరుగుతుంది. ఎక్కువ రోజులు వాడడానికి అయితే అవ్వదు. అదేనండి, తోమిన తర్వాత వాటికి మనం ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ అయినా వీటిని సైడ్న పెట్టేయాలండి. ఇలా మంత్లీకి ఒక్కసారి చేసుకున్నా మనకి చెక్కవి పాడవకుండా ఉంటాయి, ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడైనా మీ ఇంట్లో చెక్క ఉంటే మాత్రం ఈ జాగ్రత్త అయితే పాటించండి, అప్పుడే అవి ఎక్కువ రోజులు మనకి వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. సిజర్ అనేది ఎక్కువ రోజులు వాడిన తర్వాత వాటి షార్ప్నెస్ అయితే తగ్గిపోతుంది కదా, అలా తగ్గేటప్పుడు సాల్ట్ డబ్బాలో ఈ సిజర్ని ఈ విధంగా మనకు కట్ చేసేటప్పుడు ఎలా అంటామో అలా అన్నామంటే మళ్ళీ ఆ షార్ప్నెస్ నీట్గా పెరుగుతుంది. ఇవేనండి ఈరోజు tips. tips ఎలా ఉన్నాయి కామెంట్ చేయడం మర్చిపోద్దండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.